సోషల్ మీడియా పరంగా ఎవరైనా కూడా హరాస్మెంట్ కు లోన్ అవుతే సోషల్ మీడియా పరంగా ఎవరైనా కూడా కు లోన్ అవుతే ఎవరైనా కూడా కు లోన్ అవుతే ఒక క్రియేట్ అనే యాప్ సంథింగ్ లైక్ దాట్ సో దాట్ ఆ కంప్లైంట్ అనేది ఎట్లా సైబర్ క్రైమ్ లో ఎట్లా కంప్లైంట్స్ అనేది ఉండే పాటిపరంగా కూడా ఈ క్రియేట్ ఒకటి చేసి అటువంటి హెరాస్మెంట్ ఎవరికి ఎక్కడలోనైనా కూడా ఖచ్చితంగా మనకు మన దృష్టికి వచ్చేట్టుగా దాని మీద కంప్లయన్స్ ఏ రకంగా మీరు చేశారని కూడా నాకు వీక్లీ రిపోర్ట్ వచ్చేట్టుగా కూడా సమ్ కైండ్ ఆఫ్ సెటప్ అనేది క్రియేట్ చేసుకుంటున్నా అవసరమైన పని కూడా మీ అందరికీ కూడా నేను ఒకటే చెప్తా ఉన్నా అవతల వాళ్ళు మన మీద దాడి చేస్తా ఉన్నారు అని అంటే ఒక సుచిత్ర మీద కానీ లేకపోతే ఒక గీతాంజలి మీద కానీ లేకపోతే ఇంకొకరి మీద కానీ ఇంకొకరి మీద కానీ లేదా సాక్షాత్తు నా మీదనే ఈ మాదిరిగా దాడి చేస్తా ఉన్నారు అనంటే దాని అర్థం ఏమిటి దాని అర్థం విజయానికి మనం అంత చెరువుగా ఉన్నామని దాని అర్థం విజయానికి వాళ్ళంత దూరంగా ఉన్నారు అని ఇది వాళ్ళ ఆక్రోశము ఇది వాళ్ళ అజీర్ణత అని చెప్పాలి